శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవై ఒకటవ సంచిక JULY పంతొమ్మిది వందల యాభై రెండులోని ATTAMEDI BOMMA. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అని తెలుగులో ఒక సామెత ఉంది. భారతం పంచమ వేదముగా పరిగణింపబడుతూ ఉంది. ఇటువంటి మహత్తర గ్రంథాన్ని లోకహితార్థం వ్రాసి అర్పించాలని సంకల్పం వేదవ్యాసునికి ఒకప్పుడు కలిగింది. అయితే భారతం అంటే కాస్తా కూస్తా గ్రంథమా? అటువంటి బ్రహ్మాండమైన గ్రంథాన్ని వ్రాయటం ఒకళ్ళ వల్లనవుతుందా? కనుక తను ఆలోచించి చెబుతూ ఉంటే అదంతా గ్రంథస్థం చేయగల సమర్థుడు ఎవడా అని జిజ్ఞాసలో పడ్డాడు. ఏమీ పాలుపోక బ్రహ్మదేవుణ్ణి తలుచుకునేసరికి బ్రహ్మ ప్రత్యక్షమై ఈ కార్యం నిర్వహించగల మొనగాడు వినాయకుడొక్కడే, కనుక అతని సహాయం పొందవలసింది అని సలహా చెప్పి అదృశ్యుడయ్యాడు. అప్పుడు వ్యాసభగవానుడు వినాయకుణ్ణి తలుచుకోగా GANAPATHI ప్రత్యక్షమయ్యాడు. వ్యాసమహర్షి సంకల్పం వినగానే GANAPATHI, మహానుభావ, నీ కోరిక ప్రకారం నేను భారతం రాస్తాను. అయితే నేను ఘంటం చేత పట్టింది మొదలు ఆగటానికి వీల్లేదు. అంతటి ప్రవాహ వేగంగా నీవు చెప్పగలిగితివంటే ఈ పనికి పూనుకుంటాను అని అన్నాడు. గట్టి చిక్కే వచ్చింది వ్యాసుడికి. దూరం యోచించిన మీదట, ఓయి గణాధిప, చక్కటి మాట చెప్పావు. నీవు గంటం నడిపే గమనానికి తట్టుకొని నేను పాఠం చెబుతా. అయితే నీవు మాత్రం నేను చెప్పే ప్రతి మాట అర్థం చేసుకు మరీ వ్రాయాలి సుమా అని ఒక చిన్న అడ్డుపుల్ల వేశాడు. వ్యాసుని చతురతకు GANAPATHI చిరునవ్వు నవ్వుకున్నాడు. ఇది లోకోద్ధరణ కోసం తలపెట్టిన కార్యమే అని తెలియనే తెలుసు గనక VYASUDU అపూర్వమైన వాగ్దారితో చెప్పుకుంటూ పోగా GANAPATHI నిండు సమ్మతితో మహాభారతాన్ని చకచకా వ్రాసి గ్రంథస్థం చేసి లోకానికి అర్పించి విందుడైనాడు. ఈ విధంగా మహత్తరమైనటువంటి పద్దెనిమిది పర్వాలలో MAHA BHARATHam వ్యాస మహర్షి ముఖతాలోకానికి ప్రసాదింపబడి మానవ జీవితంలో అది ఎంతగానో ఉపయోగపడుతున్నది. జీవితం సార్థకం కావాలంటే MAHA BHARATHam చదివే తీరాలి. వచ్చే సంచిక నుంచి ప్రతి సంచిక అట్టమీద బొమ్మలో MAHA BHARATHam గురించి విందాం. అందుకని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.